Hi hello welcome to ma inti ruchulu only vegetarian. అందరికీ ముందుగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు స్వతంత్ర దినోత్సవ సందర్భంగా ఇలా ఫ్లాగ్ కలర్స్తో ఇడ్లీని అలాగే చట్నీస్ని ఎలా ప్రిపేర్ చేసుకుందామో ఈ వీడియోలో చూద్దాము. ఈ ఇడ్లీ కలర్స్ ఏమీ వాడకుండా న్యాచురల్గా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా సరదాగా చేసి పెడితే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అలాగే చట్నీస్ కూడా కొబ్బరికాయతో ఇలా మూడు కలర్స్ వచ్చేటట్టుగా చేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా ఇడ్లీ ప్రాసెస్ చూద్దాము. నార్మల్గా మనం ఇడ్లీ కోసం పిండి రుబ్బుకుంటూ ఉంటాము. ఆ పిండితోనే ఇలా త్రీ కలర్స్లో ఇడ్లీని వేసుకోవచ్చు. ఒక గ్లాస్ మినపప్పుకి మూడున్నర గ్లాస్ వరకు ఇడ్లీ రవ్వను వేసుకుని మిక్స్ చేసుకుని ఈ ఇడ్లీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందు రోజు రాత్రి ఇలా మనం పిండి రుబ్బేసుకుని ఉంచుకుని నెక్స్ట్ డే మార్నింగ్ సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకోవాలి. ముందు రోజు పిండి రుబ్బేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ ఇలా బ్రేక్ఫాస్ట్లోకి మనం ఈ త్రీ కలర్స్ ఇడ్లీని వేసుకోవచ్చు. అలాగే ఇలా చేసి వేసుకోవడం వల్ల పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, వాళ్ళకి కూడా హెల్త్కి మంచిది. ఇప్పుడు ఈ ఇడ్లీ పిండిని మూడు సమాన భాగాలుగా తీసుకుని ఆరెంజ్ కలర్ కోసం మనం ఒక కప్పు వరకు క్యారెట్ తురుమును వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా హెల్తీగా వెజిటేబుల్స్ని వేసుకుని మిక్స్ చేసుకోవచ్చు. మనమేమీ కలర్స్ ఏమీ వేయనవసరం లేదు. చూసారు కదా, ఆరెంజ్ కలర్ కోసం orange colour idli colour ready అయిపోయింది. తర్వాత గ్రీన్ కలర్ కోసం మరొక పిండి మిశ్రమంలోకి పాలకూరను పేస్ట్ చేసి వేసుకోవాలి. పాలకూరని ఏమీ ఉడికించిన అవసరం లేదు. పాలకూరని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ కూడా మనం ముందు పిండి మిశ్రమంలో కలుపుకున్నాం కాబట్టి ఇంకేమీ సాల్ట్ కూడా వేసుకోవసరం లేదు. అలాగే వైట్ కలర్ కోసం నేను ఏమీ వేయడం లేదు, నార్మల్ ఇడ్లీ పిండినే వేసేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు మూడు కలర్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఒక ఇడ్లీ రేకు తీసుకుని దీనిని ఒకసారి వాష్ చేసుకుని తీసుకోవాలి. అప్పుడు మనం ఇడ్లీ తీసుకున్నప్పుడు రేకులకి అంటుకోకుండా ఉంటుంది. ముందుగా ఆరెంజ్ కలర్ని తీసుకుని ఇలా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సగభాగంలో వేసుకోవాలి. తర్వాత మధ్యలో వైట్ కలర్ని వేసుకోవాలి. అలాగే లాస్ట్కి గ్రీన్ కలర్ ఇడ్లీ బ్యాటర్ని కూడా వేసేసుకోవాలి. మనం వేసుకున్న ప్రతిదీ కూడా కింద అంచు వరకు తగిలేటట్టుగా ఈ ఇడ్లీ పిండి బ్యాటర్ని వేసుకోవాలి. అప్పుడు మనకు ఇడ్లీ కుక్ అయ్యి మనం సర్వ్ చేసుకున్నప్పుడు కలర్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలా మనం ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే ఒక్కొక్క ఇడ్లీ ఒక్కొక్క కలర్లోనైనా వేసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా వేసుకుని వీటిని ఇడ్లీలాగా కుక్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇడ్లీ కుక్ అయ్యేలోపు మనం చట్నీస్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరికాయతో మూడు రకాల మూడు కలర్స్ చట్నీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఆరెంజ్ కలర్ కోసం ఒక ప్యాన్లోకి టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని వన్ టీ స్పూన్ మినపప్పు అలాగే కారానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మినపప్పు ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వన్ కప్ వరకు కొబ్బరి ముక్కల్ని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా యాడ్ చేసుకుని ముందుగా ఫ్రై చేసుకున్న మినపప్పు ఎండుమిర్చిని అలాగే ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు అలాగే తీపికి సరిపడినంతగా బెల్లాన్ని యాడ్ చేసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మెత్తగా ఈ చట్నీని గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఎంత మెత్తగా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత దీనిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మనకు ఆరెంజ్ చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కలర్ కోసం వైట్ కలర్ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం మరలా ఒకసారి మిక్సీ జార్ తీసుకుని అందులోకి వన్ కప్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. తర్వాత ఒక పచ్చిమిర్చి అలాగే పావు కప్పు వరకు పెరుగుని యాడ్ చేసుకోవాలి. ఇది పుల్ల పెరుగైనా పర్వాలేదు, కమ్మని పెరుగైనా పర్వాలేదు. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని అవసరమైతే కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. అంతేనండి, మనకు ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకుంటే వైట్ కలర్ చట్నీ కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, కొబ్బరికాయతోనే ఇలా కలర్స్ కలర్స్ చట్నీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు గ్రీన్ కలర్ చట్నీ కోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకుని అందులోకి టూ టీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ మినపప్పు అలాగే ఒక ఐదారు వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. లేదంటే మీరు కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని తీసుకుని వీటిని రెండింటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత వన్ కప్ వరకు కొత్తిమీర తరుగును యాడ్ చేసుకోవాలి. కడిగి శుభ్రంగా ఇలా తురుముకుని ఈ కొత్తిమీర తరుగును కూడా వేసేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండును కూడా వేసుకుని వీటిని అన్నిటిని బాగా ఫ్రై చేసుకుని ఇవి ఫ్రై అయ్యి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వన్ కప్ వరకు పచ్చి కొబ్బరి ముక్కలు అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి కొత్తిమీర పేస్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని ఈ చట్నీని కూడా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఎంత సింపుల్గా మూడు కలర్ చట్నీస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా వెరైటీగా ఒక్కొక్కసారి ఇలా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పిల్లలకి కూడా పెట్టండి, చాలా స్పెషల్గా ఉంటుంది. ఇప్పుడు దీనిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, మనకు ఫ్లాగ్లో ఉండే కలర్స్ ఆరెంజ్, వైట్, గ్రీన్ కలర్స్తో కొబ్బరికాయతో ఇలా చట్నీస్ని ప్రిపేర్ చేసేసుకున్నాను. తర్వాత సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకుని ఈ లోపు మనకు ఇడ్లీ కూడా కుక్ అయిపోతుంది. దానిని ఒక స్పూను తడి చేసుకుని ఇలా మనం అంచుల నుంచి ఇలా వేరు చేస్తూ తీస్తే ఇడ్లీ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదండి, రేకులు కూడా కూడా ఏమీ అంటుకోలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. అలాగే చాలా కలర్ఫుల్గా వచ్చాయి. మనం ఇడ్లీ కుక్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఇడ్లీని వెంటనే తీయకుండా అలా ఆవిరి మీద ఉంచేస్తే కనుక ఇడ్లీ తీసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదండి ఇడ్లీలు ఎలా ప్రిపేర్ చేసేసుకోవచ్చో. అలాగే మూడు కలర్స్తో చట్నీస్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పాలకూర పేస్టు, కొత్తిమీర తరుగు అన్నీ వేసాం కాబట్టి ఏ చట్నీతోనైనా కూడా ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. నేనైతే ఇలా సరదాగా ట్రై చేశాను. మీరు కూడా ట్రై చేస్తే ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.